Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, మీరు భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మీరు భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఉదయకాలము మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లుగా మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. సో మన తలలో ఉన్న వెంట్రుకలనే లెక్కించినటువంటి దేవుడు సో మనకున్న సమస్యలన్నీ కూడా ఆయన ఎరుగును. సో అందుకే దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఉదయకాలం నీకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి, నీకున్న ఆ యొక్క పేదరికం, నిరుద్యోగ స్థితిని బట్టి, కొన్నిసార్లు రకరకాల పరిస్థితులను బట్టి నా భవిష్యత్తు ఏంటని ఉదయకాలం ఆలోచిస్తూ దిగులుగా ఉన్నావేమో. అంటే కొన్నిసార్లు రకరకాల పరిస్థితులను మనం మన చుట్టూరా మనం కలిగి ఉంటాం. సో ఆ పరిస్థితులను బట్టి నువ్వు భయపడుతూ ఉన్నావేమో. అందుకే దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. కీర్తనలు నూట రెండు ఏడో వచనం చదివినట్లయితే, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుకల వలె ఉన్నాను. ఇక్కడ దావీదు మహారాజు ఈ మాటలు అంటూ వచ్చాడనమాట. అంటే అనేక సార్లు శత్రువు ద్వారా అనేకమైనటువంటి పరిస్థితులు తను ఎదుర్కొంటూ వచ్చినప్పుడు అలానే అంటే రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుకల వలె, అంటే కొన్నిసార్లు సమస్యలను బట్టి అది ఒక శత్రువుల యొక్క బాధ అయి ఉండొచ్చు, కొన్నిసార్లు అనారోగ్య పరిస్థితులు అయి ఉండొచ్చు, కొన్నిసార్లు రకరకాల పరిస్థితులు మన జీవితంలో ఉన్నప్పుడు తెలియకుండానే కొన్నిసార్లు అంటే కొన్ని అంటే కొన్ని కొన్ని కేసెస్లో మనము చిక్కుకొని ఉంటాం. కొంతమంది ద్వారా అంటే రకరకాల నిందలు, అవమానాలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఈ పరిస్థితులను బట్టి దావీదు తన అనుభవాలు రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను. అంటే తను ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె మూల్గుల శబ్దం నా ఎముకల దేహానికి అంటుకొని ఉన్నాయని, అంటే రకరకాల అంటే తను పక్షులతో కూడా ఈ విధానాన్ని పోలుస్తూ వచ్చాడనమాట. అంటే నా పానీయంతో కన్నీళ్లు కలుపుకొనిచున్నాను, అంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో తను ఉంటూ వచ్చాడు. రాత్రులు అంటే నిద్ర లేకుండా ఒంటిగా నన్ను పిచ్చుకలాగా నేను ఆలోచిస్తా ఇలా ఉన్నానని చెప్పేసి తన అనుభవాలు ఇందులో రాస్తూ వచ్చాడంటే. అయినప్పటికీ దేవుడు మాత్రము గొప్పవాడు, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు ఉదయకాలం. సో గొప్ప గొప్ప దేవుని నేను కలిగి ఉన్నాను, ఆయన కరుణించే దేవుని నేను కలిగి ఉన్నాను. సో దయ చూపేటువంటి కాలం నా మీదకి వచ్చిందని చెప్పేసి అక్కడ తను మొరపెట్టినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం అనమాట. ఉదయకాలం నువ్వు కూడా ఇలాంటి పరిస్థితుల గుండానే వెళ్తూ, అయ్యో రాత్రి అంటే కన్నీళ్ళు ఒక పానీయంగా చేసుకొని, సో అంటే మూల్గుల శబ్దం వలన ఎముకలు అంటే దేహానికి అంటుకున్నటువంటి పరిస్థితులు, అలాంటి భయంకరమైన పరిస్థితులు ఉదయకాలం నువ్వు కూడా ఫేస్ చేస్తూ ఉన్నావేమో. దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సో భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదివితే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా. అంటే శ్రేష్ఠులమే కాదు, బహుశ్రేష్ఠులు కారా. దేవుని యొక్క రూపంలో సృజించుకున్నటువంటి మనం, సో మనకు వచ్చేటువంటి సమస్య ఆల్రెడీ దేవునికి ముందుగానే తెలుసు. ఆ సమస్యల్లో చక్కనటువంటి మార్గాన్ని కూడా మనకు కల్పించి వాటన్నిటిని తప్పించేటువంటి దేవుడు. సో ఆకాశ పక్షులను పోషిస్తున్నటువంటి దేవుడు అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినప్పటికీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. సో వాటికంటే బహుశ్రేష్ఠులమైన మన జీవితంలో మనం ఎలాంటి ఇబ్బందికరమైన సమస్యల్లో నువ్వు ఉదయకాలం ఉన్నా, అందుకే దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, భయపడొద్దు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఉదయకాలం నీకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, నీకున్న సమస్యలను బట్టి నువ్వు భయపడుతూ అలానే ఉన్నావేమో, ఏంటి నా జీవితం, ఏంటి నా భవిష్యత్ అని. కొన్నిసార్లు అది వివాహం కాని పరిస్థితులే ఉండొచ్చు, కొన్నిసార్లు సంతానలేమి అయి ఉండొచ్చు, కొన్నిసార్లు అంటే చెప్పుకోలేని సమస్యలే ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులతో సతమతమై ఎవరికి ఏం చెప్పాలో దిక్కుతోచినటువంటి స్థితి నేను ఉదయకాలం కలిగి ఉన్నావేమో. దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు మన ప్రతి సమస్యను పరిష్కరిస్తాడు. అంతేకాదు, ఆ పరిస్థితుల్లో నుండి తప్పించుకున్నటువంటి మార్గం అవి ఎలాగా అంటే వాటిని దాటిపోవాలో కూడా చక్కని గై చక్కని అంటే దేవుడే మనకి ఒక సలహానిచ్చి నడిపించేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు భయపడొద్దు. దేవుడు చెప్పినట్లుగా మన జీవితంలో ఆయన ఆజ్ఞలు మనం గైకొంటూ, అవును నిజమే, దేవుడు ఆకాశ పక్షులను పోషించేటువంటి దేవుడు తన రూపంలో చేసుకున్న నన్ను ఆయన పోషించలేడా? సో అలాంటి సృష్టికర్త అయిన దేవుని మనం కలిగి ఉన్నాం, మన పరలోకపు తండ్రిని మనం కలిగి ఉన్నాం. ఈ భూమి మీద వాటికంటే పక్షుల కంటే బహుశ్రేష్ఠులుగా సృజించినటువంటి మన జీవితంలో అవి ఎలాంటి సమస్యలైనా దేవుని దగ్గరికి రా. దేవుడి సమస్యలన్నిటి నుండి నిన్ను విడిపించి వాటిలోనే తప్పించుకునేటువంటి మార్గాన్ని నీకు కల్పించి అన్ని విషయాల్లో దావీదు మహారాజు సహాయం చేసినటువంటి దేవుడు ఉదయకాలం మన జీవితాల్లో మనకు కూడా ఆయన సహాయం చేయగలరు. దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మీరు భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులను సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి సమస్యను మీరు చూస్తున్నారు. ప్రతి సమస్యలో మీరు విడుదల అనుగ్రహించి అన్ని విషయాల్లో సహాయం చేస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.